ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 ఉగాది విశ్వవసు నామ సంవత్సరంలో మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం వారికి కలిసి వస్తుందా లేదా, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు మరియు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మేషరాశి వారికి ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 4, అవమానం 7. మేషరాశి జాతకులకి 2025 మధ్యస్థం నుండి చెడు ఫలితాల్ని అధికంగా ఇచ్చే అవకాశం ఉంది. ఈ సంవత్సరం ఉగాది నుండి బృహస్పతి స్థానం నందు సహకరిస్తుండగా ఏలినాటి శని ప్రభావం చేత శని వ్యయస్థానంలో సంచరిస్తున్నాడు. రాహు మే నుండి లాభస్థానంలోను, కేతువు మే నుండి పంచమ స్థానంలోనూ సంచారం చేయనున్నారు. శని యొక్క మార్పు, బృహస్పతి యొక్క మార్పు, రాహుకేతువుల మార్పు, ముఖ్యంగా ఈ నాలుగు గ్రహాల యొక్క సంచారం వల్ల మనిషి యొక్క జీవన విధానంలోని చాలా మార్పులు వస్తున్నాయి. ఇక మేషరాశి వారు జీవితంలో ఈ ఉగాది నుండి చాలా కీలక మార్పులు రాబోతున్నాయి. ఈ సంవత్సరం మేషరాశి వారికి ఏలినాటి శని ప్రభావం వల్ల ఇంట్లో ఉన్నటువంటి తల్లిదండ్రులకి ఎవరికైనా ఆరోగ్య సమస్యలు రావచ్చు. అలాగే ఈ రాశి వారికి సంబంధించిన విషయానికి వస్తే విద్యార్థులకి సంబంధించి విదేశీయానం అనుకూలంగా ఉంటుంది. గురుడి యొక్క స్థానం మే నెల నుండి లాభదాయకంగా ఉంటుంది. చాలా అనుకూల పరిస్థితులు వీరికి గోచరిస్తున్నాయి. అలాగే టూరిజం, కళలు, సినిమా, ప్రయాణానికి సంబంధించిన రంగాల్లో మంచి సత్ఫలితాలు పొందవచ్చు. ఉద్యోగస్తులకి సంబంధించి బదిలీలు ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంది. పరిస్థితి సాపేక్షంగా ఉండడం వల్ల శ్రమ ఖచ్చితంగా అవసరం పడుతుంది. ఉద్యోగులు తమ కష్టానికి తగిన ఫలితం ఖచ్చితంగా దక్కుతుంది. అయితే కొన్ని ఇబ్బందులు కూడా ఎదుర్కోవాల్సి ఉంటుంది. రైతులకి మంచి దిగుబడి ఉంటుంది, కానీ పన్నుల సమస్యలు వీరికి అధికంగా ఉండే అవకాశం ఉంది. మేషరాశి వారికి సంబంధించి రాష్ట్రాధిపతి కుజుడు కాబట్టి ఈ గ్రహానికి సంబంధించి సినీ రంగంలో ఉండేటువంటి వారు కాంట్రవర్సీలలోకి వెళ్లే అవకాశం ఉంది. రాజకీయాల్లో ఉన్న వారికి అద్భుతమైన నాయకత్వ సామర్థ్యం ఉంటుంది. తెలియని వ్యక్తులతో వ్యాపార లావాదేవీలు చేయకుండా ఉంటే మంచిది. మార్చి నెలలో షష్ఠగ్రహ కూటమి పూర్తయిన తర్వాత శని వీరి జాతకంలో ప్రవేశించడం వల్ల కొన్ని నష్టాలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఈ సమయంలో విదేశీ వ్యాపారం చేసేవారికి విపరీతమైన ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. శని ప్రభావంతో మేషరాశి జాతకులు ఇళ్లలో ప్రతికూల పరిస్థితులు ఏర్పడతాయి. అలాగే ఈ రాశి వారికి గురువు మూడవ స్థానంలో సంచరించడం వల్ల వృద్ధాప్యంలో ఉన్న వారికి మానసిక శారీరక ఇబ్బందులు అధికంగా ఎదురవుతాయి. ఈ సమయంలో అనారోగ్య సమస్యల్ని విస్మరించకుండా వైద్యుల దగ్గరికి వెళ్లి చికిత్స తీసుకోవడం మంచిది. మేషరాశి వారికి శని 12వ స్థానంలో ఉండడం వల్ల ఆరోగ్యం పైన తీవ్ర ప్రభావం పడే అవకాశం ఉంది. ఇంకా సోదరులు, బంధువులతో విభేదాలు వచ్చే అవకాశం ఉంది. మేషరాశి విద్యార్థులు చాలా కష్టపడాల్సి వస్తుంది. స్త్రీలకి సామాన్యమైన ఫలితాలే ఉన్నాయి. మేషరాశి వారికి ఆదాయం కన్నా ఖర్చులు ఎక్కువగా ఉండడం వల్ల జాగ్రత్తగా వ్యవహరించాలి. శని మీనరాశిలో సంవత్సరాంతం వరకు సంచరించడం వల్ల అనారోగ్య సమస్యలు, అపకీర్తి, భయం, ప్రయాణాల్లో వ్యయ ప్రయాసలు తప్పవు. శత్రువులతో జాగ్రత్తగా ఉండాలి. అలాగే రాహువు 18వ మే 2025 వరకు మీనరాశిలో ఉండడం వల్ల ఆకస్మిక ధన నష్టం, అనారోగ్య సమస్యలు, ప్రయాణాల కారణంగా ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. 19 మే 2025 నుంచి కుంభరాశిలో ప్రవేశించిన తర్వాత కొత్త వస్త్రాలు, వాహనాలు, ఆభరణాలు కొనుగోలు చేసే అవకాశం ఉంది. రాహువు ప్రభావం వల్ల అనుకోని ధనలాభం కలగవచ్చు. కేతువు కన్యారాశిలో ఉండడం వల్ల విదేశీయానం అవకాశాలు మెరుగవుతాయి. శుభకార్యాలు సులభంగా నెరవేరుతాయి. 19 మే 2025 నుంచి సింహరాశిలోకి మారిన కేతువు పట్టుదలతో కొన్ని ముఖ్యమైన పనుల్ని పూర్తి చేసే అవకాశాన్ని అందిస్తాడు. ఏప్రిల్ నెలలో పెట్టుబడులకు అనుకూల సమయం కాదు. ప్రతి విషయంలో ఆచితూచి వ్యవహరించాలి. మే నెలలో వృత్తి వ్యాపార రంగంలో సామాన్య ఫలితాలు ఉంటాయి. జూలై నెల అనుకూలంగా ఉంటూ ఉద్యోగస్తులకి పదోన్నతులు, బదిలీలు ఉండే సూచనలు కనిపిస్తున్నాయి. ఆగస్టు నెలలో అప్పులు తీర్చే అవకాశం ఉండగా వ్యవసాయదారులకి మంచి లాభదాయక సమయం. సెప్టెంబర్ మధ్యస్థంగా కొనసాగుతుంది. అక్టోబర్ నెల మేషరాశి వారికి అనుకూలంగా ఉండి గౌరవ మర్యాదలు పెరుగుతాయి. నవంబర్ నెలలో అనారోగ్య సమస్యలు, శత్రువుల పెరుగుదల ఉండే అవకాశం ఉంది. డిసెంబర్ నెలలో ధన నష్టం, కుటుంబంలో ఒత్తిళ్లు ఎదురయ్యే అవకాశం ఉంది. జనవరి నెలలో కుటుంబ సమస్యలు, ధన ఖర్చులు అధికంగా ఉండే సూచనలు ఉన్నాయి. ఫిబ్రవరి నెల అంతగా అనుకూలించకపోవచ్చు. ఆకస్మిక ప్రయాణాలు, ఆరోగ్య సమస్యలు ఉండవచ్చు. మార్చి నెలలో డబ్బు ఖర్చు అధికమవుతుందని, వ్యాపారాలు అంతగా రాణించకపోవచ్చని సూచనలు ఉన్నాయి. ఇంకా మేషరాశిలో జన్మించిన వారు మీకు వ్యాపారం లేదా స్వయం ఉపాధిలో ఉన్నవారికి 2025 వృద్ధికి అనేక అవకాశాలతో ఉత్పాదక సంవత్సరంగా ఉంటుంది. ముఖ్యంగా సంవత్సరం ప్రారంభం వ్యాపార విస్తరణకి మరియు లాభదాయకతను పెంచే పొత్తులను ఏర్పరచుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. 11వ స్థానంలో శని స్థిరత్వాన్ని మరియు సామాజిక వర్గాల నుండి, ఖాతాదారుల నుండి మరియు గురువుల నుండి మద్దతును అందిస్తుంది. ఈ కాలం ఇప్పటికే ఉన్న భాగస్వామ్యాలను బలోపేతం చేసుకోవడానికి మరియు దీర్ఘకాలిక వృద్ధిని అందించే కొత్త వ్యాపార మార్గాల్ని అన్వేషించడానికి అనువైనది. అయితే మార్చి 29 శని 12వ స్థానానికి మారినప్పుడు వ్యాపారంలో ఉన్న మీరు జాగ్రత్తగా ఉండాలి. ఈ కాలం వ్యాపార లావాదేవీల్లో అడ్డంకులు, ఆలస్యాలు ఊహించని సవాళ్లను తెస్తుంది. ఈ సమయంలో గణనీయమైన రిస్క్ ఉన్న పెద్ద ఎత్తున పెట్టుబడులు లేదా భాగస్వామ్యాలను నివారించడం మంచిది. బదులుగా ప్రస్తుత కార్యకలాపాల్ని బలోపేతం చేయడం మరియు కస్టమర్ సంబంధాల్ని మెరుగుపరచడంపై దృష్టి పెట్టాలి. ఈ సమయంలో పెట్టుబడుల విషయంలో మిమ్మల్ని మభ్యపెట్టి నష్టపరిచే అవకాశాలు చాలా వస్తాయి. అటువంటి సందర్భంలో తొందరపాటుకు గురికాకుండా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. మే మధ్యలో గురువు 3వ స్థానానికి చేరుకోవడం స్వయం ఉపాధి పొందుతున్న వారికి కొత్త అవకాశాలు మరియు గుర్తింపును తెస్తుంది. ఈ సంచారం కమ్యూనికేషన్స్, మార్కెటింగ్ మరియు పబ్లిక్ రిలేషన్స్ ప్రయత్నాలకి మద్దతునిస్తుంది. ఇది మీరు చేసే వ్యాపార సంబంధ సేవల్ని ప్రచారం చేయడానికి మరియు ప్రజలకి మీ వ్యాపారం చేరువను విస్తరించడానికి మరియు కొత్త వినియోగదారులను ఆకర్షించడానికి అద్భుతమైన సమయం. మీ నైపుణ్యం పెంపుదల మరియు అభ్యాసానికి ఈ కాలం అనుకూలంగా ఉంటుంది. ఇది మారుతున్న మార్కెట్ డిమాండ్లకు అనుగుణంగా మారడానికి మరియు పోటీగా నిలబడడానికి మీకు వీలు కల్పిస్తుంది. అలాగే మేషరాశిలో జన్మించిన మీకు 2025 విద్యకు అనుకూలమైన సంవత్సరంగా ఉంటుంది. అంకితభావం మరియు విజయాలతో గుర్తించబడుతుంది. పోటీ పరీక్షలకు లేదా ఉన్నత విద్యకు సిద్ధమవుతున్న విద్యార్థులు ఈ సంవత్సరం అనుకూల ఫలితాలను చూస్తారు. ముఖ్యంగా సంవత్సరం మొదటి త్రైమాసికంలో 11వ స్థానంలో శని గోచారం క్రమశిక్షణతో కూడిన విధానాన్ని అందిస్తుంది. ఇది విద్యార్థులు దృష్టిని కొనసాగించడానికి మరియు వారి విద్యా లక్ష్యాన్ని సాధించడానికి వీలు కల్పిస్తుంది. అలాగే మార్చి 29 తర్వాత శని 12వ స్థానానికి మారినప్పుడు విద్యార్థులు తమ చదువుల్లో కొన్ని సవాళ్లను ఎదుర్కోవచ్చు. ఈ కాలంలో అదనపు ప్రయత్నం, పట్టుదల మరియు ఒత్తిడిని నిర్వహించడానికి మరియు అలసత్వాన్ని నివారించడానికి సమతుల్య విధానం అవసరం. మేలో గురువు 3వ స్థానానికి చేరుకోవడం సృజనాత్మక రంగాల్లోని విద్యార్థులకి లేదా కమ్యూనికేషన్, మీడియా మరియు కళల్లో పాల్గొన్న వారికి ప్రోత్సాహాన్ని ఇస్తుంది. గురువుల నుండి మార్గదర్శకత్వం పొందాలనుకునే లేదా అంతర్జాతీయ అధ్యయన అవకాశాల్ని అన్వేషించడానికి వారికి కూడా ఇది అనుకూలమైన కాలం. ఈ సంవత్సరం ద్వితీయార్థంలో రాహు గోచారం లాభస్థానంలో ఉండడం వల్ల చదువు విషయంలో ఎన్ని ఆటంకాలు ఎదురైనప్పటికీ ఉత్సాహం తగ్గకుండా చదువుపై దృష్టి సారించగలుగుతారు. అయితే కేతు గోచారం 5వ ఇంట్లో ఉండడం వల్ల పరీక్షల సమయంలో మరియు ఫలితాల విషయంలో కొన్నిసార్లు ఎక్కువ ఆందోళనకు గురయ్యే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో పెద్దవారి సహకారం తీసుకోవడం మంచిది. ఇక మేషరాశి వారు 2025 ఉగాదిలో చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే శని చాలీసా మంత్రాన్ని పాటించడం ఈ సమయంలో ఎంతో మంచిది. మేషరాశి జాతకులు దక్షిణమూర్తి స్తోత్రాన్ని నిత్యం పారాయణం చేస్తే మంచిది. అంతేకాదు నవగ్రహాలు ఉన్న ఆలయంలో శనివారం నాడు శనికి తైలాభిషేకం చేస్తే కూడా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.